ఎందరో మహానుభావులు, అందరికీ అభివందనములు. కళలను గుర్తిద్దాం, కళాకారులను గౌరవిద్దాం. మట్టిలో మాణిక్యాల పరిచయ వేదిక, పల్లెపాటల పరిమళ వీచిక అంటూ మరుగున పడిన మట్టిలో మాణిక్యాల వంటి తెలుగు కళాకారులు ఎక్కడున్నా కళాన్వేషణ చేస్తూ వారి కళా విశేషాలను, వైభవాలను ప్రపంచానికి పరిచయం చేస్తున్నది మన Tene Telugu Channel. మనలోని అపారమైన సాంప్రదాయ కళా నైపుణ్యాలను ప్రోత్సహిస్తూ వాటిని భావితరాల కోసం భద్రపరచాలనే సదుద్దేశంతో మీ ముందుకు వస్తున్న మన తేనె తెలుగు ఛానల్ను మీరంతా సహృదయంతో సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాము. ఇట్లు మీ అందరి అభిమాన ఛానల్ Tene Telugu Channel.
ముల్లోకాలు నీ బ్రతుకంత శూన్యమైపోయి, వెదలతో బ్రతుకంత శూన్యమైపోయెనే. నిన్ను దుష్కర్ముల పాలు చేయుదునే.
తేనె తెలుగు యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఎంతోమంది కళాకారులు, ముఖ్యంగా సీనియర్ కళాకారులు, వారి యొక్క అనుభవాలు, వారి యొక్క కష్ట సుఖాలు కూడా ప్రపంచానికి తెలియచేయాలా, భవిష్యత్తులో రాబోయేటటువంటి కళాకారులకు ఒక మార్గదర్శకంగా ఉండాలనేటువంటి లక్ష్యంతో కొనసాగుతున్న మన కళాభిషేకం ఈరోజు శ్రీకాకుళం పట్టణంలో ఒక మంచి సీనియర్ కళాకారిణి కలిసే ప్రయత్నం చేస్తున్నాం. మరి మీరు మీరందరూ కూడా మన తేనె తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని, పెద్దలను కూడా మీరు అభిమానించి అభినందించాలని, అవసరం ఉన్న చోట వీలైతే చేయగలిగితే అవకాశాలు వారి సేవలు కూడా మీరు ఉపయోగించుకోవాలని కోరుకుంటూ ఈ కళాభిషేకాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాం. అమ్మ నమస్తే. మరి మీ గురించి మీ తొలి పరిచయం తెలియజేయండి.
అలాగే సారు, తేనె తెలుగు కళావిని కళాభిషేకాన్ని ఇంత నిర్విఘ్నం కొనసాగిస్తున్నటువంటి మీకు, అలాగే మీకు సహాయకారులైనటువంటి సహకారులైనటువంటి భారత బాలసుబ్రహ్మణ్యం గారికి, ఇక్కడికి వచ్చినటువంటి కళాకారులకు, నా ప్రోగ్రాన్ని చూస్తున్నటువంటి ఎంతోమంది కళాకారులకు నా హృదయపూర్వక వందనాలు అందజేసుకుంటూ, ఇప్పుడు నేను ఏ విధంగా అయితే ఈ కళారంగంలో ప్రవేశించానో, నా పేరు లక్ష్మి,
కళాభిషేకం. బాలు సార్ గారు, బాలసుబ్రహ్మణ్యం. మీ పేరు చెప్పి.
మీ ఇంటి పేరు చెప్పండి.
మా నడిమింటి లక్ష్మి, మా అత్తవారు రెల్లి వలస, మా ఆయన గారి పేరు రాజులు. అయితే నేను నాకు అమ్మ నాన్న వాళ్ళకి చదువు అయితే లేదు, కానీ కళారంగం అంటే వాళ్ళకి అభిమానం. అందుచేత నాకు చిన్నప్పటి నుంచే సంగీతం నేర్పించారు. అది పెద్దగా అవ్వలేదు, ఎందుకంటే గురువు గారు పరమైపోయారు. అందువలన ఏంటంటే ఒక హరికథనే చెప్పిద్దాం, బుర్రకథనే చెప్పిద్దాం అన్న ఆలోచనతోని బుర్రకథని ప్రా తెప్పించారు. ఇద్దరు గురువుని తీసుకొచ్చారు. అలా ఎక్కడంటే నివగాం దగ్గర పెళ్ళిముట అనేసి ఒక గురువు ఉన్నారు, అతను తెలుగు పండిట్టు. అలాగే సిరుసువాడు కూడా అతను హార్మోని వాగిస్తారు చక్కగా. అతను కూడాను ఇద్దరు గురువులు పెట్టి బుర్రకథ నేర్పించాను. నాకు ఫస్ట్ బుర్రకథ నేను నేర్చాను డెబ్బై నాలుగో సంవత్సరం.
ఓకే ఓకే
ఆ తర్వాతను అదే బొబ్బిలి యుద్ధం అక్కడ, అదేనా మాకు అక్కడ ఉంటే మాది సంకిలి గ్రామం, హిరమండలం మండలం సంకిలి గ్రామం స్వగ్రామం. ఆ గ్రామంలోనే మా అమ్మగారు ఇద్దరు గురువులను పెట్టి ఈ బుర్రకథను నేర్పించారు. ఇలా నేరుస్తూ ఉండగా ఇరవై నాలుగో సంవత్సరం ప్రారంభం కాకముందు మా ఆయనగారు పరిచయం అయ్యారు. అంటే బుర్రకథ అవుతుండగా ఆయన పరిచయం అయ్యారు, కళారంగంలో ఉన్నారు.
ఓకే.
ఆయనేమో డ్రామా ఆర్టిస్టు, పేరు నడిమింటి రాజులు మా ఆయన గారి పేరు.
పేరు పేరు
ఆయనేమో నాటకం నేర్పిస్తే బాగుంటుంది, బుర్రకథ కంటే నాటకాలకు కూడా ఈ రోజుల్లో చాలా వాల్యూ ఉంది కదా, నాటకం నేర్పిస్తే బాగుంటుందని చెప్పి ఆయనేమో ప్రోత్సహించారు. అయితే అక్కడ ఎవరది బీర మల్లేశ్వరరావు గారని నగిరి కటకం, ఆయన ఆంజనేయుడు వేస్తారు. ఆయన దగ్గర తీసుకెళ్ళి నాకు ప్రాక్టీస్ ఇచ్చారు. మా ఆయన కూడా ఆంజనేయుడు వేస్తారు. అందుచేత నాకు రాముడు తాలూకా పాత్రను ఇస్తూ నీ వేషం బాగుంటుందని చెప్పి నాకు ఇచ్చారు. అక్కడ నుంచి నా కళారంగం ప్రారంభమైంది.
ఓకే ఓకే, చాలా సంతోషం అమ్మా, ఎంత సూక్ష్మంగా చెప్పారు.
అలాగనే కొద్ది రోజులు అయ్యాక ఏంటంటే పాప, మాకు మ్యారేజ్ అయ్యి పాప పుట్టింది. పాప పుట్టిన తర్వాతను కొద్ది తర్వాత ఏదో కొన్ని సమస్యల వల్ల మేము విడిపోవలసి వచ్చింది. తర్వాత ఏంటంటే ఆమదాల వలస కొర్లకోట ధనుంజయరావు పార్టీలో నేను డెబ్బై నాలుగు అయిపోయాక డెబ్బై ఆరులో ప్రవేశించాను. డెబ్బై ఆరులో ప్రవేశించిన తర్వాతను అక్కడ నుండి నా బుర్రకథ కళారంగం ప్రారంభమయ్యి పదిహేను సంవత్సరాలు ఆ టీంలో ఉన్నాను. ఆ పదిహేను సంవత్సరాలు బొబ్బిలి యుద్ధం, వీరాభిమన్యం, అలాగే అల్లూరి సీతారామరాజు, ఈ నాలుగు కథ ఈ మూడు కథలు నేను నేర్చాను. నేర్చిన తర్వాత ఏంటంటే ఆయన మాకు హార్మోనిస్ట్ ఎవరంటే పొడుగు సన్యాసరావు అని ఉండేవారు, ఆయన పెద్ద ఆయన. అక్కడే వాళ్ళింటి దగ్గర ఈ పదిహేను సంవత్సరాలు ఉంటూ అక్కడే ఈ కళాన్ని అలా ప్రోత్సహిస్తూ వచ్చాను.
ఓకే, మరిన్ని విషయాలు మాకు ఇంకా తెలుసుకోవాలని ఉంది కాబట్టి అవి చెప్తూ ఉంటే సమయం తక్కువ అంతకంటే ముందు మనం బాధ్యతగా సాంప్రదాయబద్ధంగా మనం ప్రార్థనతో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టి మన ప్రస్తావన గురించి
తక్కువ. అలాగే అలాగే సార్. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజ ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువే సర్వలోకానాం విగతే భవరోగిణాం ఇదయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. అందచందముల నందనవనము భరతదేశమేనా మన ఆంధ్రదేశమేనా. అందచందముల నందనవనము భరతదేశమేనా మన ఆంధ్రదేశమేనా. కలకల కళాఖండము బలాబలి సంకే బలా కవుల గాయకులు కల్పతరువులు బలాబలి సంకే బలా అఖండ కీర్తిని పొందిన దేశం భరతదేశమేనా మన ఆంధ్రదేశమేనా. అందచందముల నందనవనము భరతదేశమేనా మన ఆంధ్రదేశమేనా.
చాలా సంతోషం అమ్మా. నిజంగా మాకు చాలా రోజులకి ఒక బుర్రకథ కళాకారునితో కలిసే అవకాశం మాకు కలిగింది. నాకు చాలా మన ఎందుకంటే ఇవి మన జానపద రూపాలు. ఈ జానపద రూపాల్లో ఎంతో ఆనందం, ఆహ్లాదం ఉంటుంది.
అవును సార్,
మరి అట్లాంటి రుచి మాకు ఈరోజు దొరికింది. చాలా సంతోషం. మరి మీ రంగస్థల ప్రస్థానము ఆ మీ కుమార్తె పుట్టిన తర్వాత మొదలైంది అన్నారు.
అవును సార్,
కొంచెం చెప్పండి ఇంకా, మీకు మధ్యలో అడ్డుపన్నా.
పర్వాలేదు సార్. అంటే ముందు నేను బుర్రకథను ప్రారంభించాం సార్. తర్వాతను పాప డెబ్బై ఆరులో పుట్టింది. తర్వాత ఏమైందంటే పాపకు అలాగా పాపకు మ్యారేజ్ చేసాం. కళారంగం అన్నటువంటి లేదు సార్.
పుట్టిన వెంటనే చేసేసారా?
అంటే మా కళారంగం అంటే ఉంటుందామె, కానీ పెళ్ళి చేసేద్దామని ఆలోచనతో చేసాం. చేశాక ఆ అమ్మాయి ఏంటంటే నేను ఎలాగైనా కళారంగంలో ఉండాలి అని నిర్ణయంకి వచ్చేసింది. తర్వాత అల్లుడు గారికి ఆరోగ్యం ప్రాబ్లం వల్ల మీ అవసరాలు కుటుంబ పోషణ కోసము పాప నేను ఇద్దరం కూడా నీ కళారంగంలో ప్రవేశ పాప కూడా వచ్చేసింది.
అవసరాల దృష్ట్యా కుటుంబ పోషణ కోసం. ఆ! తల్లిచాటు పిల్ల.
పిల్ల కదా, ఉండాలి కదా, తనను ముందుకు నడిపించాలి కదా, తల్లిగా నేను నా బాధ్యత కదా, అందుకోసమని పాప కూడా ఈ కళారంగంలోకి వచ్చేసింది.
ఆ! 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 ఆహా! ఆ!
తరువాత ఏంటంటే అలాగే చింతామణి, చింతామణిలో ఆమె చింత నేను అమ్మాయి చింతామణి, నేను రాధ.
ఆ! మీ మీ గురించి చెప్పండి. హ్మ్.
అలాగే సతీ సుమతిలో ఆ అమ్మాయి మణిమంజరి, నేను సుమతి.
హ్మ్. హ్మ్.
బాలనాగములో ఆమె సంగు, నేను బాలనాగమ్మ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలాగ ప్రోగ్రాలు ఆడుకుంటూ ఇక్కడికి ఇంతవరకు ఇలా వచ్చాం.
హ్మ్. హ్మ్.
నేను మరి చెప్పలేను
<chuckles> ఆ!
అది సార్.
మొత్తానికి అమాయక కళాకారిణి. ఆ! ఆహ్, ఎంతో అనుభవం ఉన్నా కూడా రంగు వేసుకుంటే ఒక రకము, రంగు వేసుకోకపోతే ఇంకో రకంగా ఉన్నటువంటి ఆహ్, కళాకారిణి.
అంతేకాదు సార్ బామర.
ఆ! ఆ! మరి మీరు ఇన్ని పాత్రలు ఆడినారు.
అవును సార్.
నాకు ఇష్టమైనటువంటి పాత్రలో ముఖ్యంగా సాంఘిక నాటకమైనటువంటి ఆహ్, సాంఘిక సాంఘికానికి సంబంధించినటువంటిది చింతామణి నాటకంలో రాధ వేషం వేస్తారన్నారు కదా!
పౌరాణిక సార్. అవును సార్, అవును సార్.
అక్కడ ఆ రాధ తన భర్త బిల్వమంగళుడు దూరమైపోతున్న వేళ ఏ విధంగా ఈమె తపన పడుతుందో ఆ సన్నివేశానికి సంబంధించిన ఏదైనా పద్యాన్ని గాని, డైలాగ్ గాని చెప్పగలరా?
పద్యాన్ని అంటాను సార్ అక్కడ.
హ్మ్. పాడండి.
ప్రాణేశ్వర, మీరు చెప్పునది యథార్థమే, కానీ ఇది విధి విలాసము. రూపవతి అయిన యువతికి రూపహీనం, సుగుణఘని అయిన వనితకు శుద్ధమూర్తు, ఇటుల బెచ్చస్తంబు గూర్చి వింతులను విధాత శోధించుచుండెను తరచుగాను. ఆ ఆ
చాలా సంతోషం అమ్మా. మరి అందుకే అనుభవజ్ఞులు అనుభవజ్ఞులైనటువంటిది ఇట్లాంటి వాళ్ళ ద్వారా మనకు అర్థమవుతుంది. ఆ! మరి సార్ ఏం సార్? చూస్తారు చూస్తారు. కొంచెం అ- అక్కడ మిమ్మల్ని ఎవరో చూస్తున్నారని వాళ్ళని వారి వైపే చూడడానికి ట్రై చేయండి.
అలాగా అలాగా అలాగా
ఆ? ఉం? ఉం. మరి మీరు హరికథ కూడా నేర్చుకున్నారని చెప్పి విన్నాను.
లేదు సార్. అంటే ప్రారంభంలోనే గురువు పరమై సంగీతం హరికథ చెప్పాను కదా, ఆయన పరమైపోయారు.
ఆ? ఆ, ఓహో ఓ, ఆ, ఆ. మరి పౌరాణిక పాత్రలేమి?
పౌరాణిక అంటే సతీ సుమతి మనకి ఏదది ఎక్కడ కోన జనార్దన్ రావు గారని అక్కడ తణుకు నుండి వచ్చారు సార్.
ఆ, ఆ. ఉమ్, ఉమ్,
అతను వచ్చి ఇక్కడ మాకు ప్రాక్టీస్ ఇచ్చారు. అదే అన్యపు భాస్కర్ రామ టీములోన మాకు అది ప్రాక్టీస్ ఇచ్చారు.
ఉమ్, ఉమ్. ఓకే.
అలాగనే ఇక్కడ కొర్నని ప్రసాదరావు ఉండేవారు.
ఆ, ఆ! ఆ!
ఆయనేమో బాలనాగమ్మ టీములో నడిపి ఆ బాలనాగమ్మ వేషం వేషం నాకు చెప్పారు.
ఆ! ఆ! ఆ!
ఈ చింతామణి వేషం ఏంటంటే విజయనగరం దేవుళ్ళు గురువు గారు చెప్పారు.
ఆ! చింతామణి వేషం కూడా వేశారా?
ఆయన హార్మోని లేదు సార్, అంటే రాధ వేషం, పాప చింతామణి, నేను రాధ.
ఆ! ఆ!
ఇది మా ఇద్దరు కూడాను దేవుళ్ళు గారి విజయనగరం గురువు దేవుళ్ళు గారు అనే హార్మోని వాదిస్తూ అతనే చెప్పారు.
ఆ! ఆ! ఓహ్!
అలాగే బాలనాగమ్మ కూడాను ప్రసాదరావు గారు, కొన్ని ప్రసాదరావు గారని ఆయన హార్మోనిస్టు.
ఆ! ఆ! ఆ!
ఆయన అంటే మాకు ప్రాక్టీస్ ఇస్తూ హార్మోనిస్ట్గా ఆయన ఉండేవారు.
ఆ! ఆహా!
ఇక్కడ మాకు సుమతి నాటకం ఏంటంటే బే మల్లేశ్వరరావు గారని ఇక్కడ ఆమదాల వలస దగ్గర
హ్మ్. హ్మ్.
గొండు మల్లేశ్వరరావు గారు హార్మోనిస్ట్ అతను అతను సుమతి నాటకంకి వచ్చేవారు.
హ్మ్. హుహు.
ఇలాగా ఎవరు అందరూ ఎక్కడ వెళ్ళినట్టుగైతే ప్రాక్టీసు అక్కడ నాటకం చెప్పినట్టుగైతే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ నాటకం నేర్చుకొని అలాగే ఇంతవరకు వచ్చాం.
నాటకంతోనే జీవన నాటకాన్ని ఆ!
మా జీవితాన్నే నాటకం.
జీవితమే నాటకం. ఆ! మరి మీకు అంటే ఆ కళారంగంలో మీరు ప్రయాణం చేసినారు కాబట్టి
అవును సార్.
ఆహ్, కన్నీటి పాలాయే నా జీవితం, కలలు కల్లలే చేసే విధి నాటకం. ఆ పాట పాడతారు కదా!
నాకు అవగాహనలో లేదు.
రా రా రాధా గారిదే.
అంటే చంద్రమతిలో అంటే అంత మరుపు వచ్చింది సార్.
ఆహాహా!
చంద్రమతిలో ఒక పాట పాడను, చంద్రమతి కూడా నేర్చాను, ఒక పాట పాడతాను.
ఓకే. పాడండి. ఆ! పాడండి. పాడండి. హ్మ్.
హే ప్రభో గిరిజా రమణ ప్రభో గిరిజా రమణ జయ జయ గిరిజా రమణ జయ జయ గిరిజా రమణ జయ జయ శంకర నాగాభరణ జయ జయ శంకర నాగాభరణ జయ జయ గిరిజారమణ.
భక్తుల బ్రోచే విభుడవు నీవే, కరుణతో వరమొసగే వరదుడ నీవే. భక్తుల బ్రోచే విభుడవు నీవే, కరుణతో వరమొసగే వరదుడ నీవే. మదిలో నమ్మిది స్వామి, మదిలో నమ్మిది స్వామి, నన్ను దయ చూడగరావా దేవా, నన్ను దయ చూడగరావా దేవా. జయ జయ గిరిజారమణ, జయ జయ శంకర నాగాభరణ, జయ జయ గిరిజారమణ. మదిలో ఎప్పుడు మరువగలేము, మము పాలించేవో మహదేవా. మదిలో ఎప్పుడు మరువగలేము, మము పాలించేవో మహదేవా. ముల్లోకాలు నీ ఆలయములు, ముల్లోకాలు నీ ఆలయములు, మముదయ చూడగరావా దేవా, మముదయ చూడగరావా దేవా. జయ జయ గిరిజారమణ, జయ జయ శంకర నాగాభరణ, జయ జయ శంకర నాగాభరణ, జయ జయ గిరిజారమణ. హే ప్రభా.
నిజంగా మాకు పరమశివుడు ప్రత్యక్షమయ్యేలా పాడినారు మీరు. ఏ మాత్రం గాత్రంలో పదును తగ్గలేదు, వాడి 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 తగ్గలేదు, పదును తగ్గలేదు. చాలా సంతోషమ్మా.
నమస్తే.
మరి మీరు ఎవరెవరితో అంటే పేరున్నటువంటి కొంతమంది కళాకారులు బాగా మన రా ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతున్నారు కదా, అట్లాంటి వారి జతలో వేసినటువంటి అనుభవాలు చెప్పండి.
అవును సార్.
ఎవరెవరి జతలో ఆడినారు?
అంటే ఆమదాల వలస మాన్య భాస్కర మాస్టర్ టీంలో ఆయనే ఈ కౌశికుడు వేసేవారు, నేను సుమత వేసేదాన్ని.
ఓకే.
అలాగే మా ఆయన ఆంజనేయుడు వేసేవారు, నేను రాముడిగా వేసేదాన్ని.
మీ మీ ఆయన పేరు ఇంకోసారి చెప్పండి.
నడిమింటి రాజులు.
రాజులు గారు. మూడు సార్లు చెప్పించుకున్నాను నేను.
అవును సార్, ఆయనే వేసేవారు, నేను ఈ ప్రాక్టీస్ పెట్టాను.
ఓకే.
అలాగనే కొర్లపాటు ధనుంజయరావు గారితో బుర్రకథ పా బుర్రకథ వేసాను. అలాగే కొన్ని ప్రసాదరావు గారితోని ఆయన అంటే ఎవరైనా సరే మరంటే బాలనాగమ్మ నాటకంకి ఫలానా యాక్టర్ అని లేదు, ఎవరు బుక్ చేస్తే వాళ్ళతో పాప నేను ఇద్దరం వెళ్ళి ప్రోగ్రాం ఆడుకుంటూ వచ్చేవాళ్ళం. తా తాతారావు తాతారావు సారు అక్కడ కొన్ని వేసేవారు, కార్యవర్ధిగా వేసేవారు ఆయన.
ఏ ఏ ప్రాంతాలకు తిరిగారు?
చాలా ప్రాంతాలకు వెళ్ళాం సార్, వైజాగ్ వెళ్ళాము. అలాగే మరి నేను మాత్రం బుర్రకథ టీంలో ఉండేటప్పుడు కటక్కి వెళ్ళాను, కలకత్తా వెళ్ళాను, రాయ్పూర్ వెళ్ళాను, బిలాస్పూర్ వెళ్ళాను, అలాగే టాటా వెళ్ళాను, మళ్ళీ ఏది చెన్ చెన్నై కళారంజని ఇది ఉండే వెళ్ళాను.
అబ్బో.
తర్వాతను మళ్ళీ జైపూర్ వెళ్ళాను సార్. అంటే బుర్రకథ టీంలో ఉండేటప్పుడు ఇవన్నీ చూసుకుంటూ వచ్చాను.
ఓకే.
కానీ నాటకంకి వెళ్ళేటప్పుడు మన విజయనగరం, విశాఖ, ఇలాగ మన శ్రీకాకుళం జిల్లాలోనే మాత్రం నేను ఆడాను. ఇంకా అంతవరకు ఎక్కడికి వెళ్ళలేదు. రాజబొమ్మ కదే విజయనగరం సార్ నాకు.
మీరు రాధిక కదా, రాధికగా నటించినారు కదా చింతామణిలో.
అవును సార్.
మరి బిల్వమంగళుడు ఎవరంటారు?
బిల్వమంగళుడు ఇతనండి, ఎవరది మెట్ట దామోదరరావు గారని రాజా, అలాగే నెల్లూరు వాసి గారు, ఇక్కడ మెట్ట దామోదరరావు గారు, అవగాహన పేర్లు అవగాహన బీసీ కృష్ణ గారు, ఇవి వాళ్ళతో ఆడాను.
బీసీ కృష్ణ గారు, బీసీ కృష్ణ గారు కర్నూలు నుంచి. ఓకే.
అంటే పెద్ద అవగాహన నాకు లేదు, పేర్లు గుర్తింపు లేదు నాకు, అదే
గుర్తుకు లేదంటారు. Very good. Okay okay. సరే, మరి మా ప్రేక్షకుల కోసం ఒక మంచి పద్యాన్ని కూడా.
అంటాను సార్. మారుతి, ఈ పాటి ధర్మములు మేము ఎరుంగనివి కాదు. కళ్యాణం కళ్యాణం ధర్మము ధర్మము వితండ వితర్కము ఆడదేలా, ఆ మర్మము నేనెరుంగుదు అనుమాత్రము సంధియమేలా, నిన్ను దుష్కర్ముల పాలు చేయుదునే. కాన త్యజింపు యయాతి వానిదౌ కర్మను మాన్పగా కర్తవు నీ ఒక మారుతాత్మజ. ఆ ఆ.
చాలా చాలా అద్భుతంగా పాడినారు మరి. మరి మీకు ఈ కళారంగంలో ఎటువంటి గుర్తింపు వచ్చిందంటారు?
గుర్తింపు అంటే కళారంగంలో గుర్తింపు బాగానే వచ్చింది సార్. కానీ మరి ఎస్ ఎస్ జానకమ్మ గారు ద్వారా మద్రాసు వెళ్ళేటప్పుడు ఆ ప్రైజ్ కూడా ఇచ్చారు, ఫోటోల్లో కూడా దిగాం.
జానకి జానకి ఎస్ జానకి సుశీలమ్మ,
కానీ మాకు కొంటే ఇది అగ్ని ప్రమాదం వల్ల అవి కాలిపోయాయి,
ఓకే ఓకే. మీరు సంపాదించుకున్నటువంటి ఆ సన్మాన పత్రాలు కావచ్చు, మెమంటోలు కావచ్చు, అవన్నీ కొన్ని అగ్ని ప్రమాదంలో నష్టపోయినారంటారు.
కొన్ని పోయాయి, నష్టపోయాం.
ఓకే.
ఇళయరాజు గారు, సుశీలమ్మ గారు.
అవును, విజయరాజు గారు సుశీలమ్మ గారు వాళ్ళు అప్పుడు మద్రాసు వెళ్ళేటప్పుడు తీసుకున్నాను.
సినీ ప్రముఖుల చేత కూడా అందుకున్నారు.
కానీ అవి ఏంటంటే ఇప్పుడు మరి అగ్ని ప్రమాదంలో పోయినందువల్ల మరి చెప్పడానికే కానీ చూపడానికి మరి అది
ఓకే. పోతే వాళ్ళు పర్లేదు, కానీ తీసుకున్న విషయాలు పేర్లు చెప్తే చాలు అంతే.
అదే
చాలా సంతోషమ్మా. మరి చివరిగా ఏదైనా ఒక పాట పాడేస్తారా?
పాడుతాను సార్.
ఏం పాడతారు?
సుమతి నాటకంలో అమ్మా శివరాణి సుమతి పాట నేను పాడుతాను.
పాడండి.
అమ్మా శివరాణి శ్రీ గౌరి శంకరి, అమ్మా శివరాణి శ్రీ గౌరి శంకరి, ఆలకింపవా నా మొర అమ్మా జగదీశ్వరి, ఆలకింపవా నా మొర అమ్మా జగదీశ్వరి, అమ్మా శివరాణి శ్రీ గౌరి శంకరి. అణువణువు నీవని నిన్ను నమ్ముకొంటినే, అణువణువు నీవని నిన్ను నమ్ముకొంటినే, క్షణ క్షణము సుఖము లేక కృంగిపోవుచుంటినే. అణువణువు నీవని నిన్ను నమ్ముకొంటినే, క్షణ క్షణము సుఖము లేక కుమిలిపోవుచుంటినే. పతి ఏ దైవమని నమ్మితినే పావని, వెదలలో బ్రతుకంత శూన్యమైపోయే, వెదలతో బ్రతుకంత శూన్యమైపోయెనే. అమ్మా శివరాణి శ్రీ గౌరి శంకరి, ఆలకింపవా నా మొరమ్మ జగదీశ్వరి, ఆలకింపవా నా మొరమ్మ జగదీశ్వరి, అమ్మా శివరాణి శ్రీ గౌరి శంకరి.
పతి ఎడబాసి ఉండకలేక పరమేశునిలో సగమైనావే, పతి నడబాసి ఉండగలేక పరమేశునిలో సగమైనావే, నా గతి గతి చేయుటనేనా, నా గతి గతి చేయుటనేనా. అమ్మా శివరాణి శ్రీ గౌరి శంకరి, ఆలపింపవా నా మొర అమ్మా జగదీశ్వరి, ఆలకింపవా నా మొర అమ్మా జగదీశ్వరి, అమ్మా శివరాణి శ్రీ గౌరి శంకరి, అమ్మా శివరాణి శ్రీ గౌరి శంకరి, అమ్మా.
నిజంగా అమ్మవే అమ్మే. మరి మీకు దాదాపుగా పరిచయం అంటే పరిచయం ఉన్నా కూడా కాంబినేషన్ లేకపోవడం వల్ల ఎట్లా ఈ పాడతా అంటే మీకు ఈ సంగీతం ఎట్లా నడుస్తుందో, పాట పూర్తిగా కొనసాగుతుందో లేదో అన్నటువంటి అనుమానాన్ని నివృత్తి చేసి మంచి సహకారం అందించారు అందించారు మన మీసాల గోపాల నాయుడు గారు, అలాగే తబలిస్టు
మన సహకారాన్ని అందించారు మన గోపాల్ నాయుడు గారు, అలాగే కృష్ణారావు గారు,
కృష్ణారావు గారు, వారికి కూడా.
వారికి కూడా నా కళాభివందనం అందజేసుకుంటున్నాను.
సరేమా, మరి మీరు చాలా మాకు మా ప్రేక్షకుల్ని ఈ kalabhishekam ద్వారా బాగా రంజింపజేశారు, ఆశ్చర్యచకితులను చేసినారు. మరి మా Tene Telugu cultural charitable trust ద్వారా ఒక చిన్న ప్రశంసా పత్రం ఇస్తాం, తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
సంతోషం సార్.
ఈ ప్రశంసా పత్రాన్ని ఇవ్వడానికి మన Tene Telugu cultural charitable trust యొక్క అధ్యక్షులు, అదేవిధంగా మన ఉత్తరాంధ్రకి నన్ను మొట్టమొదట తీసుకొచ్చినటువంటి యువ కళాకారుడు, వర్ధమాన కళాకారుడు, హరిశ్చంద్ర పాత్రధారి, చాలా గమ్మత్తుగా పాడేటువంటి ఒక యువ కళాకారుడు అన్నమాట గవర శ్రీనివాసరావు గారు కూడా వచ్చి ఈ సర్టిఫికేట్ని ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. రండి సార్,
ఫోటో అది మన మన
రండి రండి,
ఇది ఉంది కదా, ఇది మూడు సార్లు, ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు రావాలి.
చూడు పడతాయి కిందదే
పట్టుకోండి సార్.
అమ్మ తల
సీను గారు వస్తున్నారా? ఓకే.
త్రినాథుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు అమ్మ త్రినాథమ్మ. చక్కటి మధురమైనటువంటి గాయని. ఎంత అదృష్టం చేసుకుని పుట్టామో, పోతే పోతుందిగా నువ్వు నువ్వు నాకంటే చిన్నదాన్ని నేను కాబట్టి నేను ఆశీర్వదిస్తున్నాను నేను.
సూపర్ సూపర్. పో మీ ఎట్లా వాళ్ళని తెర మీద చూపించడానికి నేను గర్వపడుతున్నా.
Thanks.
చూసారా, పూ పూర్వం తాలూకా శిక్షణకి ఇప్పుడు శిక్షణకి తేడా ఏంటంటే మనం గమనించింది, వాళ్ళు వాయించేది ఎలా ఉన్నప్పటికీ కూడా శృతి తప్పకుండా పాడడానికి ప్రయత్నించడం చాలా గొప్పతనం ఇది.
చాలా గొప్పతనం. Super super.
కొంతమందికి ఏంటంటే ఎంత పాడతారు తప్ప వాళ్ళు ఏంటంటే శృతి తప్పుతుందా లేదా చూడడం చేత కాదు. కాబట్టి శృతి తప్పకుండా పాడావమ్మా, చాలా సంతోషం.
కటింగ్ కటింగ్ తగ్గట్టుగా.
మాలాంటి కళాకారులు వినడానికైనా సరే నువ్వు ఇంకా చిరస్థాయిగా ఉండాలి, మంచి ఆరోగ్యంగాను.
అలాగే.
అమ్మ ఓ కళామ తల్లి ముద్దు బిడ్డ, కళామ తల్లిని కన్నా ఓ పెద్దమ్మ, మీరు పది కాలాల పాటు క్షేమంగా ఉండాలని, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మన ప్రేక్షక దేవుల ద్వారా, పైనున్నటువంటి దేవుల ద్వారా మనకు మీకు మాకు ఆశీర్వాదాలు అందాలని కోరుకుంటూ ఈ కళాభిషేకాన్ని ముగిస్తాం.
ధన్యవాదాలు, ధన్యవాదాలు.
అలాగే.
Thank you.